హాయ్ గైస్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఏంటంటే వజ్రాల వేట అనేది కొంత బ్రేక్ వచ్చిందనమాట. ఎందుకు వచ్చిందంటే కొన్ని కారణాల వల్ల వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఏంటి అసలు మన what what is what, ఏం చేయాలనుకుంటున్నాను ఏంటి అనేది మీకు కొద్దిగా విశ్లేషించి వజ్రాల గురించి నేనేం చేయబోతున్నాను అనేది కొద్దిగా డిఫరెంట్గా చెప్పి చేద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేసి కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నా పాత వీడియోస్ని ఆదరించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం చాలా అనుకుంటాము, కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. అటువంటి సిచ్యువేషన్స్ మన యొక్క లైఫ్లో చాలా ఉన్నాయి. అది నాలో ఉన్నాయి, మీలో కూడా ఉన్నాయి. అవును కదా? ఎవరు ఏమన్నా సరే ఇది నిజం ఫ్రెండ్స్. నేను అనుకుంటాను, అరే వజ్రాల వేటకి వెళ్ళి అసలు తవ్వేసి ఒక వజ్రాన్ని పట్టాలనుకుంటాను. ఎస్, కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్తోనే మనం వెళ్ళి వజ్రాల వేట చేయాలి. కానీ ఫ్రెండ్స్, ఎక్కడ మనకు మైనస్ అవుతుంది అనేది మనం గ్రహించలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు డైమండ్స్ అనేవి అవగాహన అనేది కొంత కొద్దిగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే డైమండ్ గురించి అవగాహన లేకపోతే మనం ప్రతి రాయిని డైమండ్ అనుకొని ఏరేసుకొని శ్రమ అంటే మన యొక్క శక్తిని శ్రమని వృధా చేసుకుంటున్నాం. కాబట్టి కొన్ని డైమండ్స్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. అందులో మనకి బాగా ఫేమస్ అయిన డైమండ్ ఒకటి ఉంది కదా, అది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా స్టిల్ బ్రిటిష్ యువరాణి యువరాజు క్రౌన్లో, అంటే క్రౌన్ అంటే కిరీటంలో ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. One of the best Kollur diamond అనమాట, కోహినూర్ డైమండ్. మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఆ కోహినూర్ డైమండ్ ఉన్న ప్రతి రాజ్యం కూడాను సర్వనాశనం అయిపోయింది. అది ఎక్కడ ఓన్లీ ఎవరైతే జెంట్స్ పట్టుకొని ఉన్నారో అప్పుడు, అంటే మొఘల్ కాడ నుంచి మొదలేసి బ్రిటిషర్స్ కాడ వరకు కూడా అది అలా ప్రతాపం చూపిస్తూనే వచ్చింది. The curse of Kohinoor అని ఒక బుక్ ఉందన్నమాట. సో ఎవరైతే ధరిస్తారో దాన్ని అందరూ కూడా కోల్పోతారనమాట. సో చివరాఖరిగా అది వెళ్ళి బ్రిటిష్ రాణి దగ్గర తన క్రౌన్లో అంటే తన కిరీటంలో దాన్ని భద్రపరిచారు. అప్పటి నుంచి సుభిక్షంగా ఉంటుంది. అంటే మగవారికి ఎవ్వరికి కూడా ఆ వజ్రం కలిసి రాలేదు. ఒక బ్రిటిష్ రాణికి ఎప్పుడైతే ధరించిందో అప్పుడు ఆ వాళ్ళకి కలిసి వచ్చింది, మగవాళ్ళకి కలిసి రాలేదన్నమాట. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వన్ ఆఫ్ the best డైమండ్లో, world best డైమండ్లో కోహినూర్ అనమాట. అది కూడా మన సంపదే. అలాగే ఇంకా చాలా వజ్రాలు మన ఈ కృష్ణా గుంటూరు బెల్ట్ రీజన్లో దొరికినవే. సో పాత సంపద ఏపై ఏమైంది అసలు, దాన్ని ఏమంటారు, ఆ వజ్రాల మైన్స్ కానివ్వండి, అవి ఎక్కడున్నాయి, కనుమరుగైపోయాయి. కానీ కొంత మనం దాన్ని వెలికి తీసి మనం మన యొక్క సంపదని మన మనలా పునః ప్రారంభించాలనేది నా ఆకాంక్ష. అదేంటంటే ఇన్ కేస్ మనం వజ్రాల వేట చేస్తున్నాం, అలాగే గవర్నమెంట్ తలుచుకుంటే ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలదు కదా, దాని గురించి మన తాపత్రయం అన్నమాట.
గవర్నమెంట్ తలుచుకొని ఖచ్చితంగా చేయగలిగితే ఎంతోమంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించినట్టు కూడా ఉంటుంది. ఎక్కడైతే వజ్రాలు పూర్వంలో మరి ఆ బ్రిటిషర్ కాలంలో తవ్వడం జరిగిందో అవన్నీ కూడా వెలుగులోకి వస్తే బాగుంటుంది కదా అనేది నా తర్వాత మనలాంటి సామాన్యులం ఇక్కడ దొరుకుతుంది అక్కడ దొరుకుతుంది అంటే ఖచ్చితంగా వెళ్ళి మనం వెతుక్కుంటుంటాం, అందరికీ తెలిసిందే. సో ఎక్కువగా ఈ కోవలో చెందిన డైమండ్స్ని మనం ఎక్కడెక్కడ చూస్తున్నాం అంటే గాజులపల్లి, ఆ గాజులపల్లిలో ఆ వజ్రాల వంకలో, ఇంకొకటి జొన్నగిరి బెల్ట్ ఆ ఫీల్డ్ ఉంది. ఆ జొన్నగిరిలో వజ్రం ఒకటే కాదు బంగారం గనులు కూడా ఉన్నాయన్నమాట. శ్రీకృష్ణదేవరాయ కాలం నుంచి కూడా వజ్రాలు బంగారం అనేది అక్కడ చాలా ఫేమస్ అన్నమాట. ఇది జొన్నగిరి. జొన్నగిరికి పూర్వం ఒక పేరు ఉండేది, అది సువర్ణగిరి అని. సువర్ణగిరి అంటే బంగారం కలిగినటువంటి ప్రదేశం అని, బంగారం కలిగినటువంటి ప్రదేశం సువర్ణగిరి. సో ఇంత మంచి హిస్టారికల్ ప్లేసెస్ అనేవి మన సైడ్ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మనం ఖచ్చితంగా వాటిని అన్నింటినీ ఎక్స్ప్లోర్ చేసుకుంటే బాగుంటుందనే థింకింగ్తో నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్టింగ్ చేశాను. అయితే కొన్ని కారణాల వల్ల నేను బాగా వెనుకబడిపోయాను. ఇన్ కేస్ ఇన్ నా పర్సనల్ కార్యక్రమాలే కానివ్వండి, ఇంకా ఏదైనా సరే. కాకపోతే మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి, మీతో కలిసి పనిచేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీ అందరూ కూడా అంతగా కనెక్ట్ అయిపోయారు నాతో. దాని గురించి ఈరోజు వీడియో చేసి ఖచ్చితంగా మీ అందరితో ఇంటరాక్ట్ అయితే చాలా బాగుంటుందనే ఉద్దేశంతోనే నేను ఈరోజు వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా వజ్రాల వేటలో మరి మనం ఏ విధంగా అసలు వజ్రాల వేట అనేది ఏ విధంగా చేయాలనేది మరి మున్ముందు వీడియోలో విశదీకరించి మొత్తం వివరిస్తానన్నమాట. ఏ విధంగా మనం వజ్రాల వేట చేస్తే మనకి వజ్రాన్ని వెతుక్కోగలం, వజ్రంని ప పసిగట్టగలం, వజ్రం అని మనకు ఎలా తెలియాలి అనేది ముందు ముందు వీడియోస్ నేను చేయబోతున్నాను. పాత వీడియోస్లో చేశాను, అప్పుడంటే క్లారిటీ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు క్రిస్టల్ క్లియర్గా కూడా నేను వీడియోస్ చేయబోతున్నాను. సో మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ వీడియోస్ని ఆదరించండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మున్ముందు రాబోయే వీడియోస్లో మీకు ఇంకొకటి ట్విస్ట్ ఏంటంటే, మీరందరూ అడుగుతున్నారు సార్ ఎక్కడ మనం ఈ డైమండ్ని టెస్టింగ్ ఎక్కడ చేయించాలి, వన్ ఆఫ్ the best ల్యాబ్ని నేను సజెస్ట్ చేయబోతున్నాను. ఆ వీడియోలో కూడా మున్ముందు రాబోతుంది, తప్పకుండా చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. ఆ ల్యాబ్ సార్ అయితే మీకు ఎంతో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు డైమండ్ గురించి కానివ్వండి, జా నవరత్నాలు ఉంటాయి. ఆ నవరత్నాల గురించి బేస్ మొత్తం కూడా చెప్తారు. నెక్స్ట్ టైం మీరు ఖచ్చితంగా సుపీరియర్ is expert అయిపోతారన్నమాట. ఆ వీడియో చూస్తే ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఆ ల్యాబ్ ఎక్కడుందనేది ఆ వీడియోలో మాత్రమే చూపిస్తాను. ఆ సార్తో ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఆ సార్ యొక్క ఇంటర్వ్యూ కూడా మీరు మిస్ అవ్వద్దు. ఒక వీడియో చేస్తాను. అలాగే ఆ సార్ దగ్గర ఉన్నటువంటి diamonds కానివ్వండి, అలాగే ఈ నవరత్నాలకు సంబంధించినటువంటి ప్రతి రత్నాన్ని కూడా మీకు తప్పకుండా పరిచయం చేస్తాను, మాట్లాడిస్తాను. ఆ సార్తో ఇంటర్వ్యూ కూడా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా నేను ఈ మంత్లో ప్లాన్ చేస్తున్నాను, ఖచ్చితంగా వస్తుంది ఆ వీడియో, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకొకటి ఇప్పుడు బెస్ట్ అంటే ఇంకా ఎండాకాలం వేసవికాలం మొదలవ్వలేదు కాబట్టి జొన్నగిరి ప్రాంతంలో వజ్రాల వేటకి మరి మంచి ప్రదేశం అన్నమాట. కాబట్టి మీ అందరూ కూడా గెట్ రెడీగా ఉండాలి వజ్రాల వేట చేయడం కోసం. సో దాని గురించి నేను ఈ వీడియో చేయాలనుకున్నాను. మీ అందరితో ఇంటరాక్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మనం ఇంటరాక్ట్ అవ్వలేదు, మీరు నేను ఒక వీడియో కూడా చేయలేకపోయాననే బాధ అయితే నాకు చాలా ఉంది. ఒకసారి ఈ వీడియోకి లైక్ చేసి కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మిగతా వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఎక్కువ మందికి షేర్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి గ్యాదర్ అయ్యి మరి వ్యూస్ పరంగా నాకు కొద్దిగా హెల్ప్ఫుల్ అవుతారు. అందులో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తే ఇంకా సంతోషం కదా ఫ్రెండ్స్. సో ఇంకా ఈ వీడియోలో చెప్పుకుంటూ పోతే మనకి నందిగామ, పరిటాల, మరి జొన్నగిరి, అలాగే మన గాజులపల్లి, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో రాబోతున్నాయి. మీకు తప్పకుండా వాటిని చూడండి. ఇంతే చెప్పాలనుకున్నాను. Signing out, Meera Vihari vlogs. Jai Hind.